అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్దారులకి ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ముందుగా ఈ శుభవార్త ఎవరికంటే నోటీసులు అందిన వారికి ఒక మంచి very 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 good news అనే చెప్పాలి. ఎందుకంటే మీకు గతంలో ఏ విధంగా అయితే ఈ పెన్షన్ ఇస్తున్నారో అదే విధంగానే నోటీసులు అందినప్పటికీ కూడా ఈ నెల సెప్టెంబర్ 1న మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన వివరాలు కూడా ఏపీ ప్రభుత్వం తెలియజేయడం జరిగినది. అంటే GO కూడా విడుదల చేయడం జరిగినది. వాటి వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే మనకి ఆంధ్రప్రదేశ్లో సుమారు వికలాంగుల తత్వం పెన్షన్ తీసుకుంటున్న వాటి బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని ఏపీ ప్రభుత్వం వారందరికీ ఈ నోటీసులు అనేది ఇవ్వడం జరిగినది. ఇప్పుడు ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత కొంతమంది రీవెరిఫికేషన్ కూడా హాజరవ్వడం జరిగినది. ఆ రీవెరిఫికేషన్లో 40% అంటే వికలాంగతత్వం ఉన్నటువంటి వారికి పెన్షన్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగినది. అలాగే 40% కంటే తక్కువ ఉన్నటువంటి వారికి పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుందని చెప్పినప్పటికీ కూడా ఈ సెప్టెంబర్ 1న ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి రోజున గతంలో ఏ విధంగా అయితే పెన్షన్ అమౌంట్ని విడుదల చేయడం జరిగినదో ఆ విధంగానే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు కూడా ఈ పెన్షన్ అనేది రేపటి రోజున ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవరైతే ఈ నోటీస్ అందించుకున్నారో, సారీ, ఎవరికైతే ఈ నోటీసులు పంపిందో ఏపీ ప్రభుత్వం, ఆ నోటీసులు అందిన వారు 30% కంటే తక్కువ ఉన్నవారు మీరు ఖచ్చితంగా మీ యొక్క ఎంపీడీఓ కానీ అలాగే మీ పట్టణ ప్రాంతాలలో మున్సిపల్ కమిషనర్ కానీ అప్పీల్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ఎవరైతే చేసినారో, అప్పీల్ ఎవరైతే కోరడం జరిగినదో అటువంటి వారివి ఖచ్చితంగా రేపటి రోజున అనేది ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అమౌంట్ సిద్ధమైనది కాబట్టి, అంటే అమౌంట్ రిలీజ్ చేయడం జరిగినది కాబట్టి ఎవరైతే అప్పీల్ చేయలేదో అటువంటి వారిని హోల్డ్లో పెట్టడం మాత్రమే జరుగుతుంది. అంటే తీసి రద్దు చేయడం కాదు, హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అప్పీల్ చేసినట్లయితే మీకు రేపటి రోజున ఈ పెన్షన్ డబ్బు యథావిధిగా రావడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు నోటీసులు అందినప్పటికీ ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరొక విషయం ఏమిటంటే ఈ వికలాంగుల పెన్షన్లో బోగస్ పెన్షన్లు పొందినట్లు నోటీసులు అందిన తర్వాత కొంతమంది విడో పెన్షన్కు అలాగే వితంతు పెన్షన్, సారీ, ఓఏపీ పెన్షన్ అంటే ఓల్డేజ్ పెన్షన్కి వారు ఎలిజిబుల్ అవ్వడం జరిగినది. అటువంటి వారు కూడా మీరు వికలాంగుల తత్వం పొందినప్పుడు మీకు వచ్చినటువంటి నోటీసుల ప్రకారం నిన్నటి రోజున మీరు అప్పీల్ చేసుకున్నట్లయితే మీకు 4000 కాకుండా యథావిధిగా 6000 రూపాయల పెన్షన్ అనేది రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీరు 6000 రూపాయల పెన్షన్ అప్పీల్ కోరినట్లయితే 6000 వస్తుంది. లేదనుకో మీరు అప్పీల్ కోరినట్లయితే మీకు ఖచ్చితంగా 4000 రూపాయలే మీకు అనేది సబ్మిట్ అవ్వడం కూడా జరుగుతుంది. ఎవరు మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. GO ప్రకారం నోటీసులు అందిన వారికి, నోటీసులు అందని వారికి మొత్తం అందరికీ యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే పెన్షన్ డబ్బు రిలీజ్ చేయడం జరిగినదో అలా చేయడం జరిగినది. అందరికీ రేపటి రోజున ఉదయం 7 గంటల నుంచే మీకు ఈ డబ్బు అనేది మీ ఇంటి దగ్గరకు వచ్చి సచివాలయ సిబ్బంది వారు ఇవ్వడం జరుగుతుంది యథావిధిగా. ఓకే, నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి ఒక లైక్ కొట్టండి, ఈ వీడియోని ఖచ్చితంగా పెన్షన్దారులకి షేర్ చేయండి. Thank you.